నిన్నే వారిచ్చినాము, ఇది వారిందా పారలేదు అసలు. బాబాయ్కి ఏదైనా పని చేస్తే అంటే ఏం పని చేస్తాడో ఏమో. నీళ్ళు ఎట్లా నీ అవ్వ ఎంత చెప్పినా అయినాడు, అన్ని పనులు మళ్ళీ నేనే చేయాలి. నేను చెయ్యద్ది నడన్నాడది మళ్ళీ నా మీదకి ఎగిరెగిరి పడతాడు. ఎంత ఏడికెళ్ళి మోపోయిండు, ఈ తట్టి వాడికి కట్ట కట్టాడు. వాళ్ళ ఇంటికాడ లింకి సత్తాడు. మళ్ళీ ఏమన్నా అంటేనేమో నీ అవ్వ దవడ మీద అందుకోవాలి. నీ అవ్వని ఏ ఈసారి పంచుకోవాలి ఇదంతా. నీ అవ్వ ఇదంతా ఏం పుత్ర బావతో పడబడ్డది. నీ అవ్వ మళ్ళా ఈ కోమటైనా రమ్మన్నాడు, మక్కల పైసలకు రమ్మంటుండు, తీసుకపోయేందుకు బాకెంత పడబడ్డదో ఏం పడబడ్డదో నాకు చెప్పక సైక అన్నీ తెచ్చుకుంటాడు. ఈ ఫోన్ ఒకటి ఇంట్లో ఈ మధ్యలో. హలో పిన్ని, నేను తోటకాడున్నా. అయ్యో నువ్వు వారిస్తున్నా నువ్వు. ఏ రాలేడు కదా బాబాయ్, ఏడ పడిపోయిండు? ఆవు మావు పండుగనే. మామిడాకులా 2 గంటలు అవుతుంది వెళ్ళి. నేను పొద్దుగల 4 గంటల నుంచి వారిస్తున్నా ఇదంతా. ఏడొచ్చిండిడికి ఏ పోరాన్ని లొల్లి పెట్టుకుంటూ ఆగిండో, ఏడ ముచ్చట్లు అమ్మలక్కల ముచ్చట్ల కాడున్నాడో రాలేడికి. నేనే తీసుకొస్తా పోనీ. ఇక కోమడైన దగ్గర కన్నా వాడు మక్కల పైసలు తీసుకొచ్చేటందుకు. ఏం పని చేసిండని ఎప్పుడన్నా ఏమన్నా పని చేసిండా? నీ గండందాపురం నా గోస ఊచుకుంటుండు ఈడ. సరే సరే నేను పోయి నేను తీసుకొస్తా పోనీ. మామిడాకులు తీసుకొచ్చి ఆ కోమటైన దగ్గరికి పోయేత్తిగా. సరే ఉండు మరి. ఉండు. అవ్వ ఏడికెళ్ళి దాపురమేండి ఏమన్నా గండం దాపురం. నాకైతే కనబడ, నాకు కనబడని పనులన్నీ రాలగొట్టి సార్. ఇది ట్రిప్పు కైపు ఈయనే వారేసిండు అన్నీ ఏడి ఆనే ఏడి ఆనే వాడేస్తాడు, ఒక్కటి పట్టించుకోడు. నన్ను పట్టుకొని ఏడుతుండు ఇంకొస్తారు రాను. ఈ ఉగాది ఆనందికి వెళ్ళాలి. అబ్బాయి అంతా నేనే వారేయాలా, నేనే చేయాలా. మళ్ళీ ఏమన్నా అంటేనేమో మొత్తం నేనే చేస్తున్నా అంటాడు మా బాబాయ్. ఒక్కటి పట్టించుకోడు చేయడు. మామిడాకులు తెస్తే ఏమవుతుంది ఇవాళ ఉగాదేనా? నెత్తుందో నెత్తలేదు నువ్వు దొరకను సంగతి నువ్వు. అబ్బాయి మామిడాకులు లేదు. అబ్బాయి ఏమన్నా అంటే ఏటి సత్తాడు. ఈ మామిడాకులు కూడా నేనే కొనవాలి మా ఇంటికి. మా పిన్ని ఎవరు అన్ని పనులు నాకు
గపద స స గపద పద పద.
రాజేంద్రన్న ఏడికి తీసుకొచ్చినవే?
అరే నేను నీకు చెప్పారు కదా తియ్యటి మామిడికాయలు తెంపిస్తాను, మామిడి కొమ్మలు కూడా తీసుకుపోవచ్చురా, అందుకే ఇక్కడికి వచ్చినాం.
ఇంటికాడ నన్ను లెంకుతారే మా వాళ్ళు.
అరే ఎటు పోమ్రా ఇప్పుడు, ఓ మారా 10 నిమిషాల. అవు కానీ కుడుకల పేర్ల మస్తు మజా మజా చేసినావేంద్రా, ఎవలేసిర్రా?
మా వేసింది.
అవునారా? ఆగి మంచిగా ఉన్నాయేంద్రా. ఆగురా ఆగు, ఏడకరా నీకు మంచి మంచి మామిడికాయలు తెంపిస్తా. ఉత్తానే ఎడతావేంద్రా? అబ్బా ఖజూరు మంచిగా ఉందేంద్రా.
మా వేసింది.
అది ఏడకరా, వాళ్ళని చూస్తే కిడ్నాప్ చేసిన అనుకుంటారు. నీకు ఇంకో ఏ పిత్త తిను, ఎందుకు ఎడతారా? ఇదా మామిడికాయలు తెంపిస్తా తారా, ఇదా.
ఇంకేం చేస్తున్నావు నువ్వు గీడ? ఈ పోరంలో పట్టుకొని తిరుగుడు మానవ ఇక.
అరే మంచిగా వచ్చినావురా, ఎత్తుకెత్తున్నావు కదా, పనికి వాసినోడు పందిరెత్తాను. ఆ కొమ్మలు అందుతలేవు తెంపి దూపా.
అవో నన్ను పనికి వాసినోడు అంటావు, ఇదంతా పని నేనే ఏమడితి?
అరే మామిడి కొమ్మలకు వచ్చిండ్రా, పోరాలను పట్టుకుని అంటే సోపతి కోలు ఉండద్దా?
నేను మామిడి బొమ్మలు అప్పుడే ఇచ్చిన, నువ్వు వెళ్ళి 4 గంటలు అవుతుంది. ఇచ్చిన పిన్ని ugadhi pachhadi వేసింది, బూరెలు తిన్నా వచ్చిన. ఈ పోరంలో పట్టుకొని తిరిగితే ఏమొస్తుంది? అన్నీ నెత్తి తక్క పనులు చేస్తావు.
ఏమై ఆగురా నువ్వు అట్టే
అగో మళ్ళీ కుక్కొని తింటాడు. ఏడ నెడుతుండు పోరడు, అలా ఊకుంటా?
ఏడకరా నీకు అసంటి 10 కొనిస్తా కానీ.
నువ్వు ముఖం కొనిచ్చిన నీ ముఖం, నీ జేబులో రూపాయి ఉండదు, ఇంత 10 కొనిస్తాడు 10. ఇక నేను నమ్ముకొని ఉంటే తెల్లారినట్టే పండుగ. వినాయక చవితి వస్తుంది నేను నమ్ముకుంటే, ఉగాది పోతుంది ఇక, పోయింది ఆల్రెడీ సగం పోయింది. నడు ఇంటికి నడు.
అరే పిన్ని కోపం మీద ఉన్నదారా?
పిన్ని కోపం మీద కాదు, నువ్వు నీకు ఉగాది చూపిస్తుందట. కుడికల పేరు పట్టుకొని రెడీగా ఉన్నది పో, నీకు కూడా ఒకటి ఉన్నది.
అబ్బో
ఆ పోరని నిడిచిపెట్టాలి, ఇంటికి పోతాడు.
అరే ఈ పోరని గురించి అక్కడ ఏం చెప్పకరా పిన్ని దగ్గర.
ఎందుకు చెప్ప, బరాబర్ చెప్తా, నీ సంగతి చూపిస్తావు ఇవాళ.
అరే అద్దురా నా మాట ఏంరా.
అరే నడు పోరా నడు.
అరే ఉండరా. అరే
మళ్ళీ అట్లనే ఇడిదపెట్టు నడు. అరే నడు నడు ఉరుకు నడు నడు
అరే గోపియా ఉండరా,
ఏ నడు. ఎవరు అంతా ఎడికెళ్ళిపోతున్నా నడు.
నర్రా నర్రా గటేట్రా మళ్ళా.
నేను అత్త పో, నీకేం పని పోవట్టు.
పో, నీకు అదే దోస్తులు కావాలా నాకు ఇదే. అరే గోపి, అరే తినేటోని బంద్ చేపించింది గోపియా, ఓయ్ గోపియా, అటు కుక్కుందిరా, అటు కుక్కుందిరా. అరే రానా రమణ ఆగురా, ఆగు ఆగు ఆగు, ఇట్రా ఇట్రారా.
ఏంటిదే అవ్వనితోటి సావు. చెప్ప ఏంటి?
అరే ఇంటికాడ తిన్నున్నారా? ఇగో నాకు బాగా ఆకలి అవుతుందిరా, అటు ఇటు పొద్దులటి నుంచి తిరిగి తిరిగి లొల్లి చూసి చూసి బుక్కెడంత తింటారా, అది ఉంటే మళ్ళీ అబ్బో లొల్లి పెడుతుంది.
సర్పంచ్ కూడా నీ లెక్క ఫీల్గా లొల్లు లొల్లు అని ఏడు దొరుకుతాడు పోయి నిలబడి చూసుడేనా? ఏమన్నా పంచాయతీలు తెంపినావా? పిన్ని లేదు, ఆ పంతుల దగ్గరికి పంచాంగం చూపించుకురా పోయింది, పంటలు ఎట్లా పండుతాయని. ఇప్పుడే పోయి తినరాపో. పిన్ని వచ్చింది అనుకో ఉగాది నీ మీదకి వెళ్తుంది ఇక, నీ సావు అయినట్టే పొయ్యాల.
అబ్బో అయితే జల్దీ తినత్తా మీద.
నోడు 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 నీళ్ళు వస్తున్నా.
అరే మిగతా పనులు అయితే వేయరా.
ఎప్పుడు చేస్తా వచ్చినావు? నేనే చేస్తా వస్తున్నా అన్ని.
అబ్బా కోపమే ఎక్క ఈయనకి.
పోయినావా ఎడికెళ్ళు?
అబ్బో కడుపు నిండా తినేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, మీకు ముందుగా ఉగాది శుభాకాంక్షలు. మిమ్మల్ని నవ్వించడానికి మా చిన్న ప్రయత్నం. అసలు ఇప్పటికిప్పుడు అనుకొని 10 నిమిషాలు చేసిన వీడియో ఇది కాబట్టి ఏమన్నా చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ మీరు అడ్జస్ట్ అయ్యి చూడండి. నెక్స్ట్ వీడియో మాత్రం మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఇంకా మంచి ప్లానింగ్ తోటి వస్తాము. అప్పటిదాకా మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చూస్తూనే ఉండండి.
Please comment, subscribe channel.
గంట కొట్టండి.
మర్చిపోకుర్రి. ఇంటికి రార్రి మా ఇంటికి.
ఇది గంటన్నర పోలా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి.
మారే కొద్దిగా మారు, ఇదంతా ఏం లొల్లి మునిగింది, ఎప్పుడు ఎక్కుకొని తినుడే నీడ కూడా. హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఉగాది శుభాకాంక్షలు.
తింటున్నా.